Okay, ready.
అందరికీ నమస్కారం అండి. మాది విజయవాడ శ్రీ సాయి జ్ఞానయజ్ఞం ట్రస్ట్. మేము మన సనాతన ధర్మాన్ని అందరి ఇళ్లలో ఉండాలి, మన ధర్మం ఏంటో తెలియాలి. సమాజంలో ఈ రోజున పంచపాండవులు ఎవరంటే ఏంటో కూడా చెప్పలేకపోతున్నారు. పాండవుల పేర్లు ఐదుగురు ఏంటి అంటే కూడా చెప్పలేకపోతున్నారు. ఇలా ఎన్నో విషయాల ద్వారా ఎన్నో విషయాలు తెలుసుకొని మన భారతాన్ని అందరికీ అందజేయాలి, మన మహాభారతం ఏంటో తెలియజేయాలి, అందరి ఇళ్ళల్లో మన సనాతన ధర్మం ఉంచాలి అనే కాన్సెప్ట్తో నేను 3 సంవత్సరాలండి బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసి 16 నెలలు రైటింగ్స్ వర్క్ చేసి మహాభారతాన్ని అత్యంత సరళంగా మన వాడుక భాషలో నాలో మహాభారతం, మన ధర్మం, మన ఇతిహాసం, మన అద్వైతం, మన వినయం, విధేయత, జ్ఞానం అన్నింటి కోసం అర్థమయ్యేలా కాన్సెప్ట్తో ఈ నాలో మహాభారత పుస్తకాన్ని అత్యంత సరళంగా మన వాడుక భాషలో 18 పర్వాలను బొమ్మలతో సహా వివరిస్తూ చిన్న పెద్ద పిల్లలు చిన్న అందరికీ అర్థమయ్యే విధంగా రాశానండి. ఈ రోజున ఈయన వ్యాస భగవానుడు వ్యాస పూర్ణిమ సందర్భంగా అందరికీ ఈ ధర్మాన్ని అందరికీ అందజేయాలి, ఈ పుణ్యతిథిన అందరికీ అందజేసేందుకు ఈ రోజున ఈ భారతాన్ని అందరికీ ఉచితంగా అందిస్తున్నామండి.
శ్రీ బోళ లక్ష్మారెడ్డి గారు 50 రూపాయల విరాళంగా ఇచ్చినారు.
తప్పకుండా ఎవరైతే చదువుతామో, తప్పకుండా పుస్తకాన్ని వృధా చేయము, తప్పక చదువుతాం అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉచితమైన పుస్తకం కోసం మమ్మల్ని సంప్రదించండి.
శ్రీ తాడిపోయిన శివశంకర ప్రసాద్ గారు 100 రూపాయల విరాళంగా ఇచ్చినారు. శ్రీ ముత్తే రాధాకృష్ణ గారు 101 రూపాయల విరాళంగా ఇచ్చినారు. శ్రీ టి గణేష్ బాబు గారు 500 రూపాయలు విరాళంగా ఇచ్చినారు.
8555097978 మా మొబైల్ నెంబరు. ఈ ధర్మాన్ని అందరికీ అందజేయాలనే కాన్సెప్ట్తోనే మేము ఫ్రీ ఆఫ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. తప్పకుండా కూడా స్పందించండి.
శ్రీ మణికంఠ గారు తెనాలి వాస్తవ్యులు 101 రూపాయల విరాళంగా ఇచ్చినారు.
ఈ జ్ఞానాన్ని అందరూ తెలియజేసుకోవాలి. ఈ రోజున బయట సమాజంలో అనైతిక నైతికత విలువలు తెలియట్లేదు అంటే మన జ్ఞానాన్ని తెలుసుకోలేకపోతున్నాము. ఆ జ్ఞానాన్ని మనం తెలుసుకోవాలి. ఆ జ్ఞానం ద్వారానే మనం సమస్త సృష్టి కూడా ఆధారపడి ఉంది. అందుకని మన తొలి గురువు వ్యాసమహర్షి రచించిన ఈ నాలో మహాభారత పుస్తకాన్ని అందరికీ ఉచితంగా అందజేస్తున్నామండి. తప్పకుండా చదువుతాం అనుకున్న వారు ఎవరైనా సరే మన ఇతిహాసాన్ని మేము ఫ్రీగా ఇస్తూ ఉంటాము. ఓం సాయి.